Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడై మన మధ్యన నివసించుచున్న మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ క్రిస్మస్ యొక్క శుభాభివందనాలు. దేవుని నిత్య కృప, ఆయన సన్నిధి, నిత్యానందము, రక్షణ భాగ్యము నిత్యము మీకు తోడయ్యుండి మీకు క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. ఆమేన్. ఈ దినమున సర్వ ప్రపంచము రక్షకుడైన యేసు ప్రభువారి జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంతోషాన్ని గడుపుకుంటున్నటువంటి దినం. మనము కూడా మన కుటుంబస్తులతో, స్నేహితులతో, బంధువులతో కలిసి చక్కగా ప్రభువునందు ఆనందించవలసిన దినము. దేవుని మందిరానికి వెళ్ళి ఆయనను గూర్చిన కీర్తనలు పాడుచు దైవజనులు చెప్పేటువంటి చక్కని జన్మదినపు ఉపదేశాన్ని వింటూ ఆశీర్వదించబడడం మనకెంతో మేలు. గత సంవత్సరములో క్రిస్మస్సులో ఉన్నవారు ఈ సంవత్సరం అనేక మంది లేరు. గత సంవత్సరం ఎంతో సంతోషముగా క్రిస్మస్ను జరుపుకున్న కుటుంబాలు నేడు పలు కారణాలను బట్టి దుఃఖసాగరములో ఉన్నాయి. కొన్ని కుటుంబాలు శ్రమలో ఉన్నాయి. కొన్ని కుటుంబాలు ఎంతో మనోవేదనతో ఉన్నాయి. అట్టి వారందరికీ దేవుని కృప తోడయుండి నిత్యానందము దయచేయబడునుగాక. ఆమేన్. ఇమ్మానుయేలు అనబడుతున్న ప్రభువు సదాకాలము మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము క్రిస్మస్ గనుక క్రీస్తు జన్మదినాన్ని గూర్చినటువంటి ఒక చిన్న లేఖనాన్ని మనము ధ్యానము చేద్దాం. యేసు ప్రభువారు లోకములో పుట్టడానికి మూల వాక్యము, మొదటి ప్రవచనము ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం.
స్త్రీ సంతానముగా ఆయన పుట్టి అపవాది యొక్క శిరస్సును నాశనము చేస్తాడని, అలాగునే ఆ యొక్క సర్పము ఆయనను కరుస్తుంది అని దేవుడే తన యొక్క జననము మరణాలను గూర్చి ఆయన ప్రవచించాడు. అయితే దానిని బట్టి పలు విధములైనటువంటి కారణాలుగా ప్రభు జననం అనేది లోకములో జరిగింది. ఆయన జన్మకు కారణాలు ఎన్నో, వాటిలో ఒక కారణాన్ని గూర్చి మనము ధ్యానము చేద్దాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ప్రార్థన. సర్వశక్తిమంతుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ శుభదినాన్న మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను దీవించండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించి బలపరచండి. మీ జననములో ఉన్నటువంటి ప్రత్యేకతను మేము తెలుసుకొని నిన్ను స్తుతించి ఆరాధించి రక్షకునిగా మా హృదయములో చేర్చుకొని మేము రక్షించబడి నీ రాకడ కొరకై సిద్ధపరచబడు గొప్ప కృప అనుగ్రహించుమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, అనేక మంది ప్రవక్తలు క్రీస్తు జననాన్ని గూర్చి ప్రవచించారు. మొట్టమొదటి ప్రవక్తగా దేవుడే తన జననాన్ని గూర్చి ప్రవచించాడు. ఆ తరువాత ఎంతోమంది నోట ఆయన తన జననాన్ని పలు విధాలుగా ప్రవచింపచేశాడు. బిలాము నక్షత్రముగాను రాజదండముగాను పుడతాడని, ఏ యెషయా కన్యక గర్భాన శిశువుగా జన్మిస్తాడని, మీకా బెత్లెహేములో ఆయన ప్రత్యక్షమవుతాడని, దావీదు భక్తుడు ఆయన ఎంతో శ్రేష్ఠుడుగా ఉంటాడని, మోషే నాలాంటి ప్రవక్త మీలో ఒక ఆయన పుడతాడని, ఇలాగున పాత నిబంధన గ్రంథములో అనేక మంది క్రీస్తు జననాన్ని గూర్చి వారు ప్రవచించారు.
వారి ప్రవచన నెరవేర్పుని యేసుక్రీస్తుగా క్రొత్త నిబంధనలో మనము చూస్తున్నాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనములో, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అన్నాడు. ఈ లేఖనములో రెండు శ్రేష్టమైన భాగాలు ఉన్నాయి. ఒకటి, చీకటిలో నడుచు జనులు ఆల్రెడీ వారు గొప్ప వెలుగును చూస్తున్నారు. అంటే వెలుగు ప్రకాశించడం ప్రారంభించింది. వెలుగు కలిగితేనే కదా వారు చూచేది. ప్రజలలో చీకటిలో నడిచేవారున్నారు, వెలుగులో నడిచేవారున్నారు. అయితే వెలుగులో నడిచేవారికి మరలా వెలుగు అక్కరలేదు. వారు వెలుగులో ఉన్నారు. వారు వెలుగు సంబంధులు. చీకటిలో నడిచే జనులకే వెలుగు అవసరం. ఈ రోజున భూమి మీద పాపము అనే చీకటి కమ్మి ఉంది. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం రెండవ వచనాన్ని మనము చదివితే, చూడుము, భూమిని చీకటి కమ్మి ఉన్నది అని ప్రవక్తైన యెషయా ప్రవచించాడు. దేవుని లేఖనమును బట్టి వెలుగు అనబడుతున్న దేవుడు లేక పాపాంధకారము చేత లోకమంతా కూడా చీకటైపోయింది. చీకటిలో ఉన్న జనులు వెలుగును చూస్తున్నారు అంటే ఆ వెలుగు వాక్యమయ్యున్న క్రీస్తే. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో, నేను లోకమునకు వెలుగైయున్నాను, నన్ను వెంబడించువాడు ఎంత మాత్రమును చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉంటాడు అని ప్రభువు సెలవిచ్చాడు. ఆయన లోకానికి వెలుగుగా వచ్చాడు గనుక ఆయన వెలుగులోనికి వెళ్ళినవారు జీవపు వెలుగు కలిగి వారు నడుస్తారు. అనగా చీకటి జీవితము పోయి వారి జీవితాలు వెలుగుమయమవుతాయి. అప్పటి వరకు వారు చీకటిలో ఉన్నవారే. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనములో, మీరు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడ్డారు అంటాడు.
ఒకప్పుడు చీకటిలో ఉన్నవారు, ఒకప్పుడు పాపపు దాసత్వములో ఉన్నవారు, చెడుతనములో ఉన్నవారు ప్రభువు యొక్క వాక్యమును విని, ప్రభువు స్వరము విని, ప్రభువు చేత వారు పాపము నుండి విమోచించబడి నిత్య జీవము అయ్యున్న క్రీస్తు అనబడుతున్న వెలుగులో వారు నడుస్తున్నారు. అందుకే వారు వెలుగుని చూస్తున్నారు. అయితే మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును అన్నాడు. ప్రకాశించును అంటే ఇంకా ప్రకాశించలేదు, ప్రకాశిస్తుంది. దానికి ఒక సమయం అనేది ఏర్పరచబడింది అని అర్థం. మరణ ఛాయ గల దేశం అంటే ప్రపంచములో ఎన్నో దేశాలు ఉన్నాయి. అయితే ప్రపంచములో ఉన్న ప్రతి దేశము ఈ రోజున మరణపు ఛాయలో ఉంది. ఛాయ అనగా నీడ. మరణపు నీడలో బ్రతుకుతుంది. ఏ దేశాన్ని చూచినా మరణ భయమే. మొన్నటి వరకు యుద్ధపు ఘోష ప్రపంచములో మారుమ్రోగింది. ఆ దేశాలు మరణపు ఛాయలో ఉన్నాయి. ఈ రోజున ఎక్కడ చూచినా ప్రతి మనిషి ఏ నీడ క్రింద ఉన్నాడు అంటే మరణం అనబడుతున్న దాని నీడ కింద ఉన్నాడు. అందుకే మనుషునికి భయం, మరణ భయం. ఆ మరణ భయమును తొలగించడానికి, మనలను నిర్భయులుగా చేయడానికి మన కొరకై వెలుగుగా క్రీస్తు జన్మించాడని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం సెలవిస్తుంది. ఆయన రక్తమాంసములు కలిగిన వానిగా జన్మించడానికి గల కారణం మరణపు బంధకాలలో ఉన్నవారిని మరణము చేతనే విడుదల చేయాలి అని ఆయన ఆలోచన. ఈ రోజున ఒకవేళ మరణ బంధకాలలో నీవుంటే నీకు శుభవార్త, నీకు విమోచన ప్రకటించబడింది. నీవు వెలుగుని చూస్తావు. ప్రభువు నీ కొరకు జన్మించాడు. ఆయన జననం సర్వమానవాళికి జీవాన్ని కలిగిస్తుంది, నిత్యానందాన్ని ప్రసాదిస్తుంది. అట్టి శ్రేష్టమైన రక్షణ ఆశీర్వాద భాగ్యం సకల కుటుంబాలకు ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దిన వాక్యము చేత చీకటిలోనూ మరణ పరిస్థితులలోనూ ఉన్న ప్రజలకు జీవాన్ని అనుగ్రహించి సంతోషాన్ని పుట్టించుమని, రక్షణ ఆనందముతో వర్ధిల్ల చేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సకల పరిశుద్ధులకు సదా తోడయ్యుండునుగాక.